తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
చాలా మంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానివ్వండి, లేదంటే ఇంకా మనం ఏదో రకంగా భూములు, ఇండ్లు కొనుక్కోవాలి అన్న ఉద్దేశంతో కొనిపెడుతూ ఉంటారు. ఏదన్నా అవసరానికి మళ్ళీ దాన్ని సేల్ చేయాలి అనుకుంటే అస్సలు ఆ ల్యాండ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ అస్సలు సేల్ అవ్వదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇంకా అసలు ఏం చేయాలనో అర్థం కాదు. పరిస్థితులు నిజంగా ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చి తీసేద్దామన్నా కూడా అది అమ్ముడు పోకుండా ఉండే ఈ భూముల విషయాలు చాలా చూస్తుంటాం. అటువంటి వాటికి ఏదైనా పరిహారం ఉందా, ఆ భూములు తొందరగా సేల్ అయ్యేటట్లు?
ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి భూములు అంటే ఒకటి స్థిరాస్తి కింద మనం అందరూ కూడా కొంటూ ఉంటారు. ఆ స్థిరాస్తి అనేది మనం జాతకంలో చూసుకుంటే గురుబలం బాగుంటేనో లేకపోతే యోగాలు బాగుంటేనో ఆటోమేటిక్గా ఆ దశలు వచ్చినప్పుడు కొంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏదైనా కర్మ బాగలేక ఆ తర్వాత తదనంతర దశ బాగాలేకపోతే ఆ ప్రాపర్టీల మీద లీగల్ ఇష్యూస్ రావటం, లేకపోతే కొన్ని ఇబ్బందులు జరగటం జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇట్లా కొన్ని సందర్భాల్లో కొంతమందికి జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
కొంతమంది ఆటోమేటిక్గా భూమి అనేది ఎప్పుడు కొన్నా కానీ ఏదో ఒక రోజుకి పెరుగుదలే కానీ తరుగుదల ఉండదు. చిన్న చిన్న చేంజెస్ ఉన్నా కానీ భూమి బంగారం మీద ఇన్వెస్ట్ చేసిన వాడు ఎవడు కూడా నష్టపోడు అనేది మనకున్నటువంటి సామెత.
ఆ, సామెత కూడా ఉంది.
సో కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్ చేసి దాన్ని లాభపడ్డోళ్ళే కానీ నష్టపోయిన వాళ్ళు చాలా తక్కువ.
ఉమ్, ఆ,
సో అది కరెక్ట్గా డాక్యుమెంటెడ్గా ఉంటే, లీగల్గా డాక్యుమెంటెడ్గా అన్నీ ఉంటే ఎవరు కూడా నష్టపోరు.
ఉమ్,
అయితే చాలామంది మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు భూమి కానీ ఇల్లులు కానీ మేము ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నాం.
ఉమ్,
నా దగ్గరికి మొన్న రీసెంట్గా జ్యోతిష్యానికి వచ్చిన వాళ్ళు ఒకరు వచ్చారు.
ఉమ్,
వాళ్ళు ఏంటి, హ్యాపీగా ఇక్కడ ఏదో ప్రాపర్టీలు ఉన్నాయి తీసేసి ఏదో స్పిరిచువల్గా కాశీలో ఉందామని. కాకపోతే ఆ ప్రాపర్టీ తీద్దాము అన్నప్పటి నుంచి రేట్ తక్కువగా అడగటం, లేకపోతే ఇట్లా అనుకున్న స్థాయిలో రేట్ల లేకపోవటం. అది ఇంకోరు వచ్చారు, వాళ్ళ పిల్లలంతా అమెరికాలో సెటిల్ అయిపోయారు.
ఉమ్.
ఇక్కడ ఓన్లీ మదర్ ఉంటారు, ఫాదర్ కూడా రీసెంట్గా వెళ్ళిపోయారు.
ఆహా,
వాళ్ళకి ఏదో ఒకటి రెండు ప్రాపర్టీలు ఉన్నాయి, అమ్మాలనుకుంటున్నారు. అమ్మబోతే కొనబోతేనేమో రూపాయి చెప్తారు, అమ్మబోతేనేమో పావులా చెప్తారని సా సామెత ఉంటుంది కదా.
నిజం.
ఇలాంటి వాటిల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఉమ్,
అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే, చాలా వరకు ఇట్లా ఏదైనా కేసెస్ జరుగుతూ ఉంటే ఆ స్థలంలో కానీ ఆ ప్రాంతంలో కానీ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ రైజ్ అయితే ఆటోమేటిక్గా ఆ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్, హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లే అమ్మాలనుకున్నారనుకోండి, ఆ ఇంట్లో గణపతి హోమం కానీ ఇట్లాంటిది చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది కాకుండా ఇంకా బెటర్గా అవ్వాలి అంటే ఇంట్లో వాస్తు యంత్రం లాంటిది పెట్టుకుంటే బెటర్ అవుతూ ఉంటుంది.
హుహు.
ఇంట్లో వాస్తు యంత్రం కానీ ఇట్లాంటివి పెట్టి ఆ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా తీసుకోవచ్చు.
ఓకే.
ఇది కాకుండా మొన్న నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఒక గురువు గారు చెప్పారు, దేవీదాస్ గారు అని. నేను వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వారు అద్భుతమైన రెమెడీ చెప్పారు. అది నేను ఒక ఐదారు మందికి చెప్పిన తర్వాత సక్సెస్ అయింది.
హ్మ్. ఓహో!
అంటే చాలా సింపుల్ రెమెడీ, చాలా అద్భుతమైనటువంటి రెమెడీ. ఒక ఖాళీ స్థలం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక హండ్రెడ్ గజాలు ఉంది, అంటే రెండు సెంట్ల భూమి ఉందనుకోండి.
హ్మ్. హ్మ్. ఆ!
దాంట్లో ఏదో కట్టాలనో ఏదో పని కావటంలా ముందుకెళ్ళటంలా ఈ ఆ స్థలంలో ఒక సెంటర్లో గుంత తీసేసి ఒకటి ఒకటి ఒకటిన్నర కిలో చింతపండు తీసుకొని ఒక రెండు మూడు రాగి కాయలు కానీ మామూలు చిల్లర కాయలు కానీ వేసేసి ఆ చింతపండు అక్కడ పెట్టేసి నెగిటివ్ ఎనర్జీ అంతా రిసీవ్ అవ్వాలి అని కోరుకొని కానీ పెట్టేస్తే ఆ స్థలంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఆ చింతపండు అట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! చింతపండుకి అలాంటి గుణం ఉంది.
చింతపండు ఆ నెగిటివ్ని లాగేసి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అక్కడికి వచ్చేసరికి ఇదేదో కొన కొనాలిరా బాబు, ఇది కొంటే మంచి రేట్ వస్తుందిరా బాబు అనే భావాన్ని కలిగించే విధంగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఆ చింతపండు ఒక twenty one days forty one డేస్లో ఆ నెగిటివ్ అంతా గ్రాస్ప్ అయిపోతుంది.
హ్మ్.
ఆటోమేటిక్గా దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంటే తెలియకుండా అనమాట. మొన్న నేను ఒకరికి ఇదే టెక్నిక్ చెప్తే మూడు వందల గజాల స్థలంలో వాళ్ళు రెండు మూడు చోట్ల ఇట్లా పెట్టారు. పెట్టంగానే ఏమైంది, వేరే పక్కన వాళ్ళు ఎవరో ఇది పెట్టిన తర్వాత ఒక ఓ వారం పది రోజులకి మా పక్కన చిన్న ఫంక్షన్ ఉంది, మీ స్థలంలో వాడుకుంటాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ స్థలం వాడుకుంటాము అని చెప్పారు.
హ్మ్.
చెప్పగానే సరే అన్నారు.
ఆ!
వాళ్ళు ఏం చేశారు, ఆ స్థలంని అంటే మామూలు రాళ్ళు చెత్త చెదారం ఉంటుంది కదా, ఆ మూడు వందల గజాల్లో ఏదో బుల్డోజర్ పెట్టేసి నీట్గా ప్లెయిన్ చేసేసి కొద్దిగా మట్టి పోసుకొని వాళ్ళు అంటే డిన్నర్కి ఏదో హ్యాపీగా వాడుకున్నారనమాట.
అవును. హ్మ్. ఆ! హ్మ్.
ఆ స్థలం నీట్గా అయిపోయిన తర్వాత ఏమవుతుంది, లుక్ మారిపోతుందా మారిపోతుంది.
అవును. అవును.
ఆటోమేటిక్గా వాళ్ళు అనుకున్న రేటు కంటే బెటర్ రేట్ వచ్చి అది సేల్ అవ్వటం జరిగింది.
హుహుహు.
అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి రెమెడీ ఉంది మనకి, కపిల తీర్థం అని తిరుపతిలో ఉంటుంది.
హ్మ్. అవును.
కపిల తీర్థ జలానికి, కపిల తీర్థంలో ఉండే మట్టికి స్థలంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసే గుణం ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అంటే ఆ జలం తీసుకొచ్చి
ఆ జలం తీసుకొచ్చి ఆ స్థలం మొత్తం ఊరక స్ప్రే చేసినట్టుగా, మామూలుగా మన పుణ్యవచనం నీళ్ళు చల్లినట్టుగా తో తమలపాకుతోనో ఆకుతో చల్లుతూ వెళ్తే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది.
అవును. హ్మ్. హుహుహు.
అది చేయొచ్చు. అక్కడున్న మట్టి కొద్దిగా మట్టిని కూడా నీళ్ళు నీళ్ళు మట్టి కలిపేసి చల్లిన ఆటోమేటిక్గా అవుతుంది.
ఆహా! ఆ!
ఇది ఇది కూడా కుదరినప్పుడు ఒక బిందెలో పసుపు వేసి పసుపు నీళ్లు చల్లిన స్థలం మొత్తం శుభ్రం చేసి, స్థలంలో ఎటువంటి లేకుండా నీట్గా చేసి పసుపు నీళ్ళు చల్లినా అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్. ఓకే.
ఇది కూడా కాకుండా ఇంకా భూ భూషుత్తంతో పారాయణ, భూ భూశుద్ధికి భూషుత్తం చెప్తారు మన బ్రాహ్మిన్స్ చేస్తుంటారు. భూసూక్తం, మన స్త్రీ సూక్తం పురుషోత్తం ఎట్లా భూషుత్వం, భూషుత్త పారాయణ చేసి భూషుత్తంతో చేసినటువంటి పారాయణ ఆ స్థలంలో చేసిన అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
హ్మ్.
ఇలా అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి అక్కడ ఒక పాజిటివ్ అట్రాక్షన్ కలిగే విధంగా అయితే బాగుంటుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఏదో ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎక్కడో వెంచర్ వేస్తున్నారంటే నన్ను నన్ను తీసుకెళ్తే వెళ్ళాను అనమాట.
హ్మ్.
ఇక్కడ ఎవరు కొంటారు అని నేను అడిగా.
ఆ!
Land sir ninety percent plot sale అయిపోయినాయి అన్నారు. నేను షాక్ అయ్యా.
హ్మ్.
అదే హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ల అవతల ఉంది.
ఆహాహా!
అంటే దాని చుట్టూ ముందర ఇంకో ఇంకో ఎవరెవరు ఉన్నారు, మార్కెటింగ్ చేసుకోలేక ఉంది.
హ్మ్.
అంటే అక్కడ ఏంటంటే వాళ్ళకి జాతక యోగము కలవాలి, ఆ స్థల ప్రభావము కలవాలి, అన్నిటికీ ఉంటుంది.
అవును. అంతే.
అలాగే నాకు మొన్న ఒకరు ఒకరు వచ్చారు జాతకానికి. వచ్చిన వాళ్ళు వాళ్ళు ఈ టీవీ నైన్ ఆఫీస్ ఉంది కదా, టీవీ నైన్ ఆఫీస్ దగ్గర ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎకరాల లెక్కన స్థలం కొన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
ద్రాక్ష పంట వేసాడంట.
ఓహ్! అప్పట్లో. ఆ!
ఆయన చెప్పిన కొన్ని చెప్తే ఆయన హుసేన్ సాగర్లో నీళ్ళు ఇట్లా చేత్తో అనుకొని తాగేవాళ్ళంట అప్పట్లో మంచి నీళ్ళు.
ఆ! ఆ!
ఆయన ఇప్పుడు నైంటీ ప్లస్, ఆయన చెప్పింది ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ సెవెంటీస్ ఆ టై ఆ టైంలో ఈ బంజారా హిల్స్ అంతా కొద్దిగా ద్రాక్షాలు గుంటలు అనమాట.
ఇయర్స్ హుహుహు.
అప్పుడు ఎకరా ఎంత ఆయన చెప్పింది రెండున్నర వెయ్యి మూడు వేలకు కొన్నారంట.
అబ్బబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
అర్థమైంది. సో అలా మనకు కలిసి వస్తుంది. ఇప్పుడు ఆయనకి లేదు, ఆయన ఎయిటీస్ నైంటీస్కి వచ్చేసరికి మంచిగా రేట్ వచ్చిందనేసి అమ్మేసాడు.
హ్మ్.
ఇప్పుడు అదే ఉంచుకొని ఉంటే ఆయనకైనా బాగుండేది కదా.
అవునవునవును.
అర్థమైందా?
మరి ఆయన అమ్మినప్పుడు ఎంతుండెనో మళ్ళీ?
అది కోటిన్నర రెండు కోట్లకే ఎకరా అమ్మేసాడు అక్కడ
ఇంక అదే ఎక్కువ అనుకున్నారు.
అనమాట.
హ్మ్.
సో ఆ టైంకి థర్టీ ఆయన ఇరవై సంవత్సరాలు ఉంచుకొని
హ్మ్.
అంత రేటు వచ్చేసింది అనేసి. అప్పుడు మైత్రివనం బిల్డింగ్ కట్టుతున్నారంట కోటపల్లి.
హ్మ్. హుహు.
అట్లా మనకి ఎక్కడైనా యోగ బలము ఇది అన్నీ కలిసి ఉంటేనే మనకి బాగుంటుంది. కానీ మన మన సాధన, మన ఉప మన బలము కూడా రెండు ఉండాలి.
హ్మ్.
ఉన్నప్పుడు ఈ రెండు కలిసి వస్తాయి. ఇందన చెప్పిన టిప్ మటుకు సింపుల్గా చాలా, అంటే చింతపండుని భూమిలో పాతడానికి ఏం ఖర్చు లేదు.
హ్మ్. పెద్ద పని లేదు. హ్మ్.
అలాగే ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు కపిలతీర్థం నీళ్ళు వాటర్ బాటిల్లో పట్టుకొని వచ్చి చల్లడానికి పెద్ద కష్టమైంది కాదు.
అవును. అంతే.
భూసుత్తంతో పారాయణ లేదు. ఇంకా మన చుట్టూ ఏదైనా యజ్ఞయాగాదులు జరిగినప్పుడు భస్మం దొరుకుతుంది.
హ్మ్.
అంటే అంటే చాలామంది ఆ భస్మం తీసేసి డస్ట్బిన్లో వేసేస్తుంటారు.
ఆ!
నేను మొన్న కూడా ఒకటి ఇంట్లో గృహప్రవేశం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇసుక అంతా ఏం చేయాలి అనేసి అవన్నీ, అంటే మామూలుగా ఇసుక పోస్తారు అక్కడ, ఆ టయానికి తెచ్చేసి ఒక పది కిలోలు ఎంత ఆ ఇసుక మీద హోమం చేస్తారు. ఆ ఇసుక అంతా ఎత్తేసి డస్ట్బిన్లోనే వేస్తారు. ఆ ఇసుకని మీ స్థలము పొలము లేకపోతే మొక్కలకో చల్లండి, అక్కడ పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇట్లాంటి నెగిటివ్స్ ఏమన్నా స్థలాల్లో ఉన్నా కానీ వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అట్లా చేసినా కానీ చాలా బాగుంటుంది. దీనివల్ల చాలామంది బెనిఫిట్ పొందారు. కాబట్టి ఈ టెక్నిక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.